నమస్కారం, విజయ్ పాపులర్ టీవీ ప్రేక్షకులకు సాదర స్వాగతం. నేను మీ విజయ్. 2026 మహాశివరాత్రి తర్వాత వృషభ రాశి వారి జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు రాబోతూ ఉంది. ముఖ్యంగా శని మరియు గురుగ్రహాల గమనం వల్ల మీ జాతకంలో ఎలాంటి యోగాలు కలగబోతున్నాయి, మీకు అదృష్టం ఏ రూపంలో తలుపు తట్టబోతుంది, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో మీ అదృష్టాన్ని రెట్టింపు చేసే పరిహారాల గురించి కూడా చెప్పబోతున్నాను. శివరాత్రి అంటేనే ఒక కొత్త వెలుగు. అయితే 2026 శివరాత్రి వృషభ రాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ కాబోతోంది. శనిదేవుడు మీకు అన్లిమిటెడ్ బెనిఫిట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే, దేవగురువు బృహస్పతి మీకు రక్షణగా నిలుస్తున్నాడు. మరి మీ రాశి చక్రంలో ఈ రెండు ప్రధాన గ్రహాల కలయిక ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? మీ కలలు నిజం కాబోతున్నాయా? తెలుసుకుందాం పదండి. శని ప్రభావం. వృషభ రాశి వారికి శనిదేవుడు 11వ ఇంట్లో అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీరు చేసే ప్రతి పనిలో లాభం ఉంటుంది. పాత సమస్యలు తొలగిపోతాయి. గురు ప్రభావం. గురువు 3వ ఇంట్లో సంచరిస్తూ జూన్ తర్వాత 4వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మీ ధైర్యం పెరుగుతుంది మరియు ఆస్తిపరమైన లాభాలు కలిగే అవకాశం ఉంది. ఈ రెండు గ్రహాల శుభదృష్టి వల్ల మీకు రాజయోగం పట్టబోతూ ఉంది. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఆఫీస్లో మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు లేదా జీతాల పెంపు కోసం ఎదురుచూసే వారికి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు మంచి సంస్థలో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు శివరాత్రి తర్వాత కాలం బంగారు బాటగా మారుతుంది. గతంలో నిలిచిపోయిన పెట్టుబడులు తిరిగి వస్తాయి. కొత్త భాగస్వాములు లభిస్తాయి. ముఖ్యంగా ఎగుమతి, దిగుమతి మరియు రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి భారీ లాభాలు ఉంటాయి. రైతు సోదరులకు ఈ కాలం చాలా అనుకూలం. పంటలు బాగా పండుతాయి మరియు గిట్టుబాటు ధర లభిస్తుంది. భూమి కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది సరైన సమయం. పశువుల పెంపకంలో ఉన్నవారికి కూడా మంచి ఆదాయం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద ఇబ్బందులు ఉండవు. పాత దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. పిల్లల చదువుల విషయంలో మీరు గర్వపడే వార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. అదృష్ట సంఖ్య 6 మరియు 7. అదృష్ట రోజు శుక్రవారం. అదృష్ట రంగు తెలుపు మరియు క్రీమ్. పరిహారాలు. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాల కోసం ఈ పరిహారాలు పాటించండి. ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవికి పూజ చేసి తెల్లని పూలతో అలంకరించండి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించండి. ముఖ్యంగా సోమవారాల్లో.
పేదవారికి లేదా అనాథలకు అన్నదానం చేయడం వల్ల మీ గ్రహ దోషాలు తొలగిపోతాయి. వృషభ రాశి వారికి 2026 శివరాత్రి తర్వాత కాలం చాలా అద్భుతంగా మారబోతుంది. అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.